హలో అండి. ఈరోజు పొద్దు పొద్దున్నే ఎందుకో టీవీ ఛానల్ మారుస్తుంటే ఒక గొప్ప ఛానల్ చూశానండి. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారనుకోండి, దానికి తిట్టుకోకండి ఎవరు ఫస్ట్. దాంట్లో గొప్ప సీరియల్, దానికి ఫ్యాన్స్ ఉన్నారేమో అండి, ఉండొచ్చు, ఉంటారు. అదేంటో ఎవ్వరికి కనిపించని చెండాలమంతా నా ఒక్కదానికి కనిపిస్తుందో ఏం పాడో కానీ ఇప్పుడు విషయం చెప్తానండి. ఒక పెద్ద ఇల్లు, ఆ పెద్ద ఇంట్లో ఒక ఉమ్మడి కుటుంబం. అందులో ఒక తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, వదిన, ఇంకా ఒక కూతురు, ఆ కూతురుకో ఫ్రెండు, ఇంకా పరిచయం లేని నలుగురు వ్యక్తులు. ఇక అసలు విషయానికి వస్తే వాళ్ళందరూ ఏ పని పాట లేకుండా తెల్లారగానే ఇంటి హాల్లో ప్రత్యక్షం. మరి మా ఇంట్లో ఎందుకు అండి ఎప్పుడు హడావిడిగానే ఉంటాము, ఉద్యోగాలకు వెళ్తారు, వంటలు అన్నీ ఉంటాయి. ఆ ఇంట్లో ఎవ్వరు ఏ పని చేయకుండా కూర్చుంటారో ఆ సీరియళ్ళలో ఇంట్లలో, మరి ఇంకా తెల్లారగానే మేకప్లతో. సరే, ఇక విషయానికి వద్దాం. అందరూ అలా ఎవరి పనుల్లో వాళ్ళు అంటే గొప్ప పనేం పాడింది, టీవీ చూస్తున్నో పేపర్ చదువుతున్నో కూర్చున్నారు. అయితే ఇంతలో ఆ అమ్మాయి ఏడుస్తూ హాల్లోకి పైన స్టెప్స్, డూప్లెక్స్ కదా, పైన మెట్ల మించి పరిగెత్తుతూ కిందికి వచ్చింది. వచ్చాక వెంటనే వాళ్ళ అమ్మాయి ఫ్రెండ్ కూడా వచ్చింది. ఇంతలో ఆ అమ్మాయి దగ్గరికి ఆ తల్లి మొత్తం ఇలా ఏదో పెళ్ళికి వెళ్తున్నట్టుగా రెడీ అయిన ఆ తల్లి వచ్చి, ఏమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంది. అప్పుడు ఆ అమ్మాయి ఇంకా ఏడుస్తూనే ఉంది. ఒక పది నిమిషాలు ఆ తల్లి కూతురు తల్లి కూతురు యాక్షన్ అయ్యాక పదకొండో నిమిషం ఆ ఫ్రెండు, ఆంటీ మీ అమ్మాయి ప్రెగ్నెంటు అని చెప్పింది. అంతే, ఎక్కడి వాళ్ళు అక్కడే టీ కప్పులు ఎత్తేసి మరీ నిల్చున్నారు లేచి. అప్పుడు ఈ కెమెరామెన్ యొక్క తెలివి ఒక్కొక్కరి మొహాన్ని క్లోజప్లో చూపించడం బాగుంది. ఇంతలో ఆ తల్లి పెదరాయుడు రేంజ్లో రెండు అడుగులు ముందుకేసి, నా కూతురు కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అని ప్రతి ఒక్క మొగాడిని చూస్తూ అడిగింది. ఆ మొగాడి కెమెరా, ఈ తల్లి ప్రశ్న, వాడి ఫేసు ఈవిడ క్వశ్చను, వాడి ఫేసు ఈవిడ క్వశ్చను. ఒక పది నిమిషాలు ఆ తతంగమా. అదయ్యాక అక్కడున్న మొగాళ్ళందరూ అనగా ఆ పరిచయం లేని నాలుగురు వ్యక్తులతో సహా మాకేం సంబంధం లేదన్నట్టుగా చూడ్డం. ఏంటండి, ఏం చెప్దామనుకుంటున్నారు, మాకెందుకు ఈ దరిద్రం అసలు. ఒకప్పుడు టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ ఇంట్లో పెద్దాళ్ళతో పిల్లలతో కలిసి నవ్వుతూ చూసేవాళ్ళం. ఇప్పుడు టీవీ అంటేనే భయంగా ఉంది. ఒకప్పుడు అసలు ఈ టీవీ, ఈటీవీ ముఖ్యంగా ఎంత మంచి పేరండి దానికి. భాగవతము, పంచతంత్రము, స్నేహ, లేడీ డిటెక్టివ్, వావ్, పాడతా తీయగా, బాబా బాబా. కానీ ఇప్పుడు ఆ ఈటీవీ అంటే ఒక రోత టీవీ. ఇక మా టీవీ, జీ తెలుగు, జెమిని, గిమిని, భామిని, దిక్కుమాల టీవీ ఛానల్స్, న్యూస్ ఛానల్స్. ఆ న్యూస్ ఛానల్స్లో ఉన్నంత చెత్త ఇంకెక్కడా ఉండదు. పనికొచ్చిన విషయాన్ని పక్కన పడేసి పనికి మాలిన విషయాన్ని ముందు చెప్తారు, అది బ్రేకింగ్ న్యూసు.
హా, ఇక యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్లో వచ్చే విషయం తక్కువైతే స్కిప్ యాడ్ దాని ముందు వచ్చే అడ్వర్టైజ్ అటు స్కిప్ కొట్టలేము, ఇటు చూడను లేకుండా ఒక్కొక్క నిమిషం పాటు పిల్లలతో సహా చూడాల్సిన దరిద్రాలు, అశ్లీలమైన బట్టలు, వాళ్ళు బయట జరుగుతున్న దారుణాలే ఉన్నాయంటే ఈ టీవీ ఛానల్స్లో ఈ రోత ఎందుకండి మాకు? కొంచెమైనా మారండ్రా నాయన. మీరు తిట్టుకున్నా సరే నాయన, టీవీ ఛానల్స్ వాళ్ళు కొంచెమన్నా మారండి దయచేసి.